Hello hi అండి, welcome back to our channel Siri kitchens world vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం అరిసెలు అండి. మనం ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు అండి. పాడవకుండా పాకం ఎలా పట్టుకోవాలనేది విత్ టిప్స్తో పాటు చెప్తాను ఈ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వంట రాని వారు కూడా ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఇది మనం ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సంక్రాంతికే కాదండి, ఏ ఫెస్టివల్కైనా ట్రై చేయొచ్చు. ముందుగా ఇక్కడ నేను కేజీ రేషన్ రైస్ తీసుకుంటున్నాను. రేషన్ రైస్ అయితే అరిసెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు, కానీ రేషన్ రైస్ అయితే చాలా బాగా వస్తాయి. ఇక్కడ 2 to 3 times wash చేసుకున్నాక అందులో డస్ట్ అంతా పోయాక అందులో వాటర్ పోసుకొని ఒక 12 to 15 hours లేకపోతే నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్నాక 15 అవర్స్ తర్వాత వాటిని బియ్యాన్ని వడగట్టుకోవాలి. ఇలా 15 మినిట్స్ జల్లెల్లో వేసి పక్కన ఉంచితే వాటర్ అంతా డ్రైన్ అయిపోతాయి. ఈ వాటర్ అంతా డ్రైన్ అయ్యాక ఈ బియ్యాన్ని పిండి గిన్నెలో అయినా పిండిని ఆడించుకోవచ్చు, లేకపోతే మనం మిక్సీ గ్రైండర్లో ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక జల్లెడ తీసుకొని పిండిని జల్లించుకోవాలి. ఇలా పిండిని మొత్తం జల్లించుకున్నాక ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. ఫైన్ పౌడర్ ఇది పిండి పచ్చిగా ఉన్నప్పుడే అరిసెలు చేసుకోవాలండి. పిండి ఆరిపోతే అరిసెలు రావు. ఇక్కడ కేజీ రైస్కి నేను 700 గ్రాముల బెల్లాన్ని తీసుకుంటున్నాను. మా పిండి ఆరిపోకుండా ఉండాలంటే ఒక తడి క్లాత్ని వేసుకొని పక్కన పెట్టుకోండి. పిండి ఆరిపోకుండా పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు 700 గ్రాముల బెల్లాన్ని ఒక గిన్నెలో తీసుకొని అందులో ఒక గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టుకోవాలి. ఇలా బెల్లం కరుగుతూ ఉంటే ఇలా నురగగా వస్తుందండి. బెల్లం పాకం వచ్చిందో లేదో చేసుకోవడానికి మనం ఒక ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నురగ వస్తూ ఉంటుంది. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో ఇది కొంచెం ప్లేట్లో వేసి కూడా చెక్ చేయాలండి. పాకం వచ్చిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇలా నురగ నురగ వస్తూ ఉంటుంది. పాకం వచ్చే ముందు నెయ్యిని ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని ఇలాచి పౌడర్ యాడ్ చేస్తే అరిసెలు చాలా బాగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా పాకం వస్తే ఇలా ముద్దగా వస్తుంది. ఇలా ముద్దగా వస్తే పాకం వచ్చినట్టు. బాగా గట్టిగా అయ్యే వరకు ఉంచుకోకండి, ఎందుకంటే అరిసెలు బాగా గట్టిగా అయిపోతాయి.
ఇప్పుడు పచ్చిపిండిని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఉండలు కడుతుంది కాబట్టి ఉండలు లేకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక గిన్నెని స్టవ్ నుంచి పక్కకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం కొంచెం ఇట్లా పిండి ముద్దను తీసుకొని ఈ కవర్ పైన చేత్తో ఇలా ఒత్తుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా అరిసెల్ని ఒత్తుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, స్లిమ్లో లో ఫ్లేమ్లో పెట్టి అరిసెల్ని కాల్చుకోవాలి. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అయితే అరిసెలు మాడిపోతాయి. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కాల్చుకోవాలి. వెంటనే ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. చాలాసేపు ఉంచకూడదు, ఎందుకంటే అరిసెలు మాడిపోతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వెంటనే అరిసెల్ని తీసుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్నాక ఇలా జల్లెల్లోకి తీసుకోవాలి. ఇలా జల్లెల్లోకి తీసుకున్నాక ఆయిల్ ఎక్స్ట్రా దాంట్లో ఉన్న ఆయిల్ అంతా పోవడానికి ఒక గ్లాస్ అయినా ఏదన్నా చెంబునైనా తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే ఆయిల్ అనేది కిందికి పోతుంది. చూడండి, అరిసెలు రెడీ అయిపోయాయి. ఇదే ప్రాసెస్ని మిగతా పిండిని మొత్తం తోటి అరిసెలు తయారు చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. అరిసెలు చాలా బాగా వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన పద్ధతిలో అరిసెలు చేయండి, చాలా బాగా వస్తాయి. ఒక్కటి కూడా పాడవకుండా చాలా బాగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. Please like, share and subscribe my channel and thanks for watching my video.